Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేసి మేము ఏమంటామంటే సద్దపిండితో చేస్తామన్నమాట, వాడప్పలు అంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. లేకపోతే మార్నింగ్ టిఫిన్కైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని సద్దపిండి మనము మంచిగా సద్దలు ఉంటాయి కదండి, ఆ సద్దలో మంచిగా గల్లించుకొని మిక్సీ పట్టించుకో అదే జున్ను పట్టించేసేయాలి. జున్ను పట్టించిన తర్వాత ఉప్పు వేసుకొని పట్టుకోవాలన్నమాట. ఆ పిండిని తీసుకొని దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని ముందుగానే మనం ఒక గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేయాలన్నమాట. అందులోకే వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసుకుందాము. అంటే అలాగే నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే చద్దపిండి కొంతమందికి అరగదు, అరగకపోతుంది అనమాట. అందుకోసం అనేసి ముందుగానే మనం ఇవన్నీ వేసుకుంటాము. అండ్ నెక్స్ట్ మిక్సీ జార్లో కొంచెము పచ్చిమిరపకాయలు అండ్ ఉప్పు వేసుకుంటాము. మనం చద్దపిండిలో పట్టించేటప్పుడే కొంచెమే ఉప్పు వేస్తాం అనమాట, ఎక్కువ వేయము. అందుకే ఇక్కడ తగినంత ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకొని ఆ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తము దీంట్లోకి వేసేసుకొని మనం కొంచెం గోరువెచ్చని వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ వేసుకొని మంచిగా మనము ముద్దలాగా కల్ కలిపి పెట్టేసుకోవాలి. కొంచెం గట్టిగానే తడుపుకోవాలండి, ఎందుకంటే ఇది కొంచెం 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 అయ్యేసరికి కొంచెం జారుగా అయిపోతుంది అనమాట. అందుకు కొంచెం గట్టిగానే తడిపి పెట్టేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత అలా ముద్దలు చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అన్ని ముద్దలు చేసుకొని మనము పూరి ప్రెస్సర్ ఉంటుంది కదండి, ఆ పూరి ప్రెస్సర్కి ఒక కవర్ తీసుకోవాలి. ఒక కవర్ వీడియోలో చూపించిన విధంగా పైన కింద ఆయిల్ పూసేసుకొని రెండు వైపులా మనము ఆ ముద్ద తీసుకున్నాం కదండి, సద్దపిండి ముద్ద, దాన్ని బాగా ఒక టూ టైమ్స్ అట్లా ప్రెస్ చేసినాం అనుకోండి, మనకు ఒక రౌండ్ పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఈ ఒకవేళ చేతితో కూడా చేసుకుంటామన్న వాళ్ళు చేతితో కూడా చేసేసుకోవచ్చు. అండ్ ఒక మూకుడులో ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఇవి పూరీలు ప్రెస్ చేసుకున్నాం కదా, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా వేయించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇవైతే చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ అలా టీవీ చూసుకుంటూ మంచిగా కాఫీ తాక్కుంటూ ఇవి ఒక రెండు మూడు కడుపులోకి వేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఇవి. మనము బాగా ఆరిన తర్వాత బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఏమంటే ఉల్లిగడ్డ వేసి ఉంటాం కదా, కొంచెం మెత్తబడే అవకాశం ఉంది, కానీ టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు సద్దపిండితో ఏమేమి చేస్తారో నాకైతే చెప్పండి. మేమైతే ఇవి చేసుకుంటాము. అండ్ నెక్స్ట్ రొట్టెలు గుత్తి వంకాయ పర్ఫెక్ట్ కాంబినేషన్ కదా సద్దపిండితో, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్.